గారు తల్లి కొండమ్మ
ఎవరు చెప్పలాగే మాయమ్మ గారు తల్లి కొండమ్మ.
కోరిక తల్లి నాకే పుట్టినది మాయమ్మ గారు.
రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ.
ఆ ఎండనున్న చెలి కత్తెరడమ్మ ఎండ పంపమ్మ తల్లి కొండమ్మ.
ఎంత నుండి చిలక పెరగమ్మ ఎట పెట్టమ్మ ఓ మాయమ్మ గారు.
ఆ ఏడు గడియలు సెలవు చేసి ఓ నన్నే పంపమ్మ తల్లి కొండమ్మ.
రామ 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 ఓ రామ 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 రామ.
అమ్మా జనని,
అమ్మా కుమార్తె.
నాకు ఎవరు చెప్పలేదు, అలాగని ఎవరు నేర్పించలేదు.
అవును, ఎవరూ నేర్పలేదు.
మా అన్నగారు వేసిన జనసానికి స్వయాన నేనే వెళ్ళాలని, అందు ఆ అందమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరిగి రావాలని నా మనసులో నీ కోరిక పుట్టిందమ్మా జనని.
అవును, అవునమ్మ కుమార్తె. అమ్మా కుమార్తె,
అమ్మా జనని.
లేక లేక పుట్టావు, ఒక్కగాని ఒక్క ఆడబిడ్డవు.
అవునమ్మా, అవునమ్మా,
నా మాట ఒక్కసారి వినవే.
ఏమాత్రమైనా వెళ్ళాల్సిందే విననమ్మా.
నీవు అన్నలేసిన జొన్న చేనికి వెళ్ళకూడదమ్మా కుమార్తె.
లేదమ్మా, ఎంత మాత్రమైనా వెళ్ళాల్సిందేనమ్మా.
ఈ ఉగాది ఎండల కాలం కూడా ఆ ఊరు గట్ట ఉత్తరాలు అన్నగారు జొన్న చేను వేశారు.
అవునా?
ఆ యొక్క జొన్న చేను కూడా నల్లరేగడి భూములలో జొన్న చేను కావించారమ్మ కుమార్తె.
అవును కదమ్మా.
నీవు వెళ్ళకూడదే.
అమ్మా జనని, ఏ మాత్రమైనా ఆడపిల్లనైనంత మాత్రాన ఈ పంజరంలో చిలకల బందీని ఉండడం నాకు ఇష్టం లేదమ్మా.
అవును అవును
అలా అందమైన వాతావరణంలో స్వేచ్ఛగా తిరిగి రావాలని నా మనసులో కూడా చిన్న కోరిక పుట్టిందమ్మా జనని.
అవును అవునమ్మా.
కాస్త నా మాట కూడా ఆలకించవమ్మా జనని. ఏమమ్మా ఆలకించవా?
అమ్మ కుమార్తె, నా బంగారు తల్లి కదా, నా ముద్దుల కూతురు కదా, నా మాట వినవే.
ఏంటమ్మా? అవునమ్మా, అవును కదమ్మా, అందులోకే పంపించమని కోరుతున్నానమ్మా.
అయినా ఏ మాత్రమైనా విన్ను వినకుండా ఉంటావు?
ఏ మాత్రమైనా విననమ్మా, ఏ మాత్రమైనా వినను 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 వినను.
ఏ మాత్రం వినవు. అయినా అన్నలేసిన చెడు చెడుకు వెళ్ళాలంటే వెళ్ళాలంటే పట్టు పట్టు కూర్చున్నావు.
ఏమ్మా? అవునమ్మా.
అలాగే పంపిస్తాను, వెళ్ళి వస్తావా?
అమ్మా, అన్నగారు నీకు ఎక్కడైనా పిచ్చలవిడిగా వదిలేసావు, నన్ను మాత్రం బందీగా పట్టుకొని మన ఇంట్లోనే కూర్చుని పెడితే నాకు ఏమాత్రమైనా మనశ్శాంతి ఉంటుంది అమ్మా జనని. అలాగే పంపించావమ్మా.
అమ్మా కుమార్తె,
అమ్మా జనని,
ఈ ఒక్కటి నిజం చెప్పావు కనుక సంతోషంగా పంపిస్తాను.
చాలా చాలా సంతోషం అమ్మా జనని.
అలాగే పంపిస్తాను, వెళ్ళి వస్తావు అమ్మా కుమార్తె.
అలాగే వెళ్ళి వచ్చిందమ్మా.
అలాగే పంపదరే. అమ్మా అమ్మా మాయమ్మ, బంగారు చిన్నమ్మ,
ఓహో
తగ్గి తగ్గి
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అన్న లేసిన చేతికి కావిలి పంపెదనే. అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
బంగారు చిన్నమ్మ. ఓ
అమ్మ గెనము గెనములమ్మ పదహారు గెనములమ్మ.
దినములమ్మ పదహారు దినములమ్మ.
అమ్మ గెనము గెనము పదహారు గెనములు తిరగి రావలనే అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ. ఏ యశోదమ్మ నే కొడుకుదడే, యశోదమ్మ నే కొడుకుదడే, ఎక్కడో ఉన్నాడనే ఎక్కడో దాగాననే తెలిసిన మనసులో తెలిసినా ఎడ దాగినాడే యశోదమ్మ నే కొడుకు. ఓహో
అమ్మకే కలియేసినమ్మ నీవు గువ్వల దోలమ్మ.
కేకలేసినమ్మా నువ్వు గువ్వల దోలమ్మా.
అమ్మకే కలేసినో గువ్వల తల్లి తోలి రామమ్మ. అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
ఓ అమ్మ రావమ్మ బంగారు చిన్నమ్మ. ఓహో తిరమలమ్మ, ఓ తిరమలమ్మ, ఓ మీ తగలా దగ్గర పోనాయమ్మ. ఓ తిరమలమ్మ తగిన తగిన తగ తగిన తగిన దిమి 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 తాగిన దిమి దిమి తగిన
అమ్మ ఎండి బడతలమ్మ బంగారు గుళ్ళు తల్లి.
చిన్నమ్మ బంగారు.
అమ్మ ఎండి బడతల బంగారు గుళ్ళు చేతి చేతనే అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
ఓ అమ్మ రావమ్మ బంగారు గుల్లమ్మ. ఓ గున్నా గున్న మాదే, ఓ గున్నా మవిడ తోటలో ఎనగింజలే సయ్యాతలో సయ్యాతలో. ఓ ఆహా ఆహా ఓహో
అమ్మ ఎడమ చేతి తోరా నీవు గువ్వల దోలమ్మ.
ఎడమా చేతితోన నువ్వు గువ్వల తోలమ్మా.
అమ్మ ఎడమ చేతి ఓ హస్తము తోర గువ్వల దోలమ్మ. అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ రావమ్మ బంగారు బొమ్మ. నాతో వచ్చావా, నాతో వచ్చావా, నాతో వచ్చాను గాలిగపోయేమే
అమ్మ తల్లి దీవెనమ్మ, అయ్యో బ్రహ్మ దీవెనమ్మ.
నువ్వు బొమ్మ ఆరగినమలమ్మ.
అమ్మ తల్లి దీవెన బ్రహ్మ దీవెన పోయి రామమ్మ, అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ రావమ్మ బంగారు చెల్లమ్మ, ఏ పాప నీ ఎంతున్నదో, ఏ నీకు ఎంతున్నదో, ఏ పాప ఏ పాప ఓ ఏ పాప నీకు ఎంతున్నదో, ఏ ఆహో ఆహా ఓహో.
అమ్మా కుమార్తె, అయినా నేనిచ్చిన ఎన్ని వరుసల బంగారు చేత పట్టుకొని గెలమ గెలమల హారు గెలమలో తిరిగి కేకలేసి గుమ్మల తల్లిని గుమ్మలతోని ఏడు గడియలు శీఘ్రంగా రావాలమ్మ కుమార్తె.
చెప్పమ్మా. అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా. చాలా సంతోషం. అలాగే వెళ్ళొచ్చింది నమ్మ జనని.
అలా క్షేమంగా వెళ్ళి ఆ పక్క వెళ్ళిరావమ్మ కుమార్తె.
అయినా నాకు చెలికెత్తలే కావాలి కదమ్మా.